కొద్దిగా కొత్తగా ఉంది, కొద్దిగా మత్తుగా ఉంది, కొద్దిగా ఘాటుగా ఉంది, కొద్దిగా బాధగా ఉంది. నా ఎల్లారా మందు పాటి ఎత్తానని చెప్పి ఇతరులు ఎగ్గొడతారా? మీకు ఈ జన్మలో మందు దొరకకుండా కాక ఇది నా శాపం.
తదాస్తు.
కదా ఎవడు వామ్మో, వీడు డ్రామాలు వేసేవాళ్ళగా ఉన్నాడే.
ఇది చలనచిత్ర ప్రచార పత్రము.
వాడిని అమ్మ సినిమా వాళ్ళు కూడా బల్లి పేరు పెట్టాడు. ఏంటంటే ఇది చలనచిత్ర పిశారా?
పత్రము.
ఆహా, అది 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 ఆ పక్కన ఉంటుంది కదండి, ఏంటంటే వామ్మో వామ్మో వామ్మో, నిజాలు మీద నిజాలు వేసి చెప్పేస్తారండి బాబు.
అవి మేకలు.
అవునండి, ఎందుకు తమరు దేవురండి?
వైకుంఠపురం.
ఓ తెనాలి దగ్గర వైకుంఠపురమా?
కాదయ్యా, అసలు వైకుంఠమే.
అంటే తెనాలి దగ్గర డూప్లికేటా? ఈడు వ్యవహారం కొద్దిగా తేడాగా ఉంది. తెలుస్తా తెలుస్తా. ఏమండే అయితే ఇప్పుడు ఇదేంటి చలనచిత్ర పిశారా?
పత్రం.
ఆహా, మరి ఏంటండి?
మేకలు.
వామ్మో, మరి నేనెవరండి?
మనిషివి.
ఆహా, ఇంతకు తమరెవరండి?
దేవుడని.
ఓహో, నీ పేరు దేవుడా?
కాదయ్యా, అసలు దేవుడని.
మనం పొద్దు పొడిచిన తర్వాత మందు కొడితే ఈడోడు పొద్దు పొడవక ముందే మందు కొట్టినట్టున్నాడు. నా కోపం వచ్చేస్తుంది. నా కోపం వచ్చిందంటే నేను ఎంత మందు అవుతాను నాకే తెలియదు. కాబట్టి పర్ఫెక్ట్ చెప్పు.
చలనచిత్ర ప్రచార పత్రము. మేకలు, మనిషివి, దేవుడని.
ఏందిడు ఎంత పెద్ద గడిచి నేను పట్టుకోవట్లేదు, కొంపతీసి పిచ్చాసుపత్రి పారిపించడేంది. ఇంకో పాలు తెచ్చేద్దాం. ఏమండే అయితే ఇప్పుడు ఆ గుళ్ళో ఉన్న దేవుడు నిజంగా మీరేనంటారు?
దానిలో సందేహం ఏమున్నది?
నీ అమ్మ దొంగకాడానికి వచ్చినాడు, నేనే నిజమైన ఓటర్లు చెప్పినంత దేవాలయ స్తోత్రం కదరా. నువ్వే కనుక దేవుడు అయితే జరిగింది, జరుగుతుంది, జరగబోయేది మొత్తం తెలవాలా. ఈ క్షణంలో మనకేం జరిగిందో చెప్పండి చూద్దాం.
తెలుసుకోవాలని ముచ్చట పడుతున్నావా?
నీ చట్టం చేద్దామన్నా అటపడుతున్నా
మాటగారివే. కొద్ది క్షణాల్లో నీకు దెబ్బ తగిలి రక్తం వస్తుంది.
క్షణంలో మనల్ని కొట్టిన మగవాడు ఈ భూప్రపంచంలో కమాన్ కమాన్ మగవాడు కమాన్ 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 కమాన్. ఈయన నిజంగా దేవుడేనా? దేవుడా?
మా ఆయనలోని సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కనికట్టు కట్టి మాకు దెబ్బ తగినట్టు చేసి రక్తం వచ్చేట్టు చేస్తారా? ఏమన్నా మేము కూడా సినిమాలు చూస్తామండి. నేల టికెట్ పట్టు పెంచి మనమే పట్టు ప్రతిదానికి నవ్వొకటి. ఏకదంగా నేను పట్టుకోలేను. వెంటనే వెంటనే మందు కొట్టాల్సిందే.
వీరాస్వామి, నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేకపోతున్నావు.
పేరు పెట్టి కూడా పిలిచాడండి. పంప తీసి నిజంగా దేవుడా? నిజంగా దేవుడైతే నా పంట బండినట్టే. స్వామి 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 స్వామి, ఇందాక నుంచి తమరు తెలియక ఏదేదో వాగేశాను స్వామి. స్వామి స్వామి నన్ను క్షమించండి స్వామి, నన్ను క్షమించండి స్వామి. అవును స్వామి, ఇంతకీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు స్వామి?
భూలోకం చూసి వెళ్దామని వచ్చా.
సోతానికి భూలోకంలో ఏముంది స్వామి? అంతగా చూడాలనుకుంటే TV9 TV5 Sakshi TV పెట్టుకున్నారు అనుకోండి, అరగంటలో ప్రపంచం మొత్తం మీ పాదాల దగ్గర ఉంటాయి.
అంతేనంటావా వీరాస్వామి?
అంతగా ఏముంది స్వామి? 10 నిమిషాలకు మటరు, 5 నిమిషాలకు మారబాంగం, 2 నిమిషాలకు బాంబు 7 నిమిషాలకు విడిచి పేషెంట్ తయారు. ఇది కాక దొంగలు, దోపిడీదారులు, నక్సలైట్లు, ఓ అబ్బో చాలా గందరగోళం ఇక్కడ అంతా.
వీరాస్వామి, 2 నిమిషాల్లో ప్రపంచం మొత్తం నా కళ్ళ ముందుంచావు. నేను వచ్చిన పని పూర్తయింది, వెళ్ళొస్తాను.
మరి నా పని పూర్తి కాలేదుగా. స్వామి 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 స్వామి, రాక రాకడికి వచ్చారు. నా అదృష్టం బాగు నా కంటపడ్డారు. మీరు రూపాయలు మా ఇంటికి రావాలి స్వామి.
ఎందుకు వీరాస్వామి కష్టాలు కొని తెచ్చుకుంటావు?
ప్రపంచకం మొత్తాన్ని శాసించే దేవుడు నా పక్కనుంటే నాకు కట్టలేదు స్వామి. మీరు రూపాయలు మా ఇంటికి రావాలి స్వామి.
తప్పదంటావా?
ఆహా, తప్పదు.
సరే పద.
అట్టన్నారు బాగుంది. ఇదిగో ఇదే రోడ్డు చక్కగా బండి స్వామి.